ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం ద్వారా తమ పార్టీ హక్కులను దెబ్బతీయడమే అంటూ ఆయన ఆరోపించారు. చట్టం ఏం చెప్తుంది? లీడర్ ఆఫ్ the opposition సాధారణంగా ఇది కన్వెన్షన్స్ కిందకు వస్తాయి ప్రధాన ప్రతిపక్ష హోదా అని. అంటే 10% మంది సభ్యులుంటే ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తారు, లేకపోతే గుర్తించరు అని చాలా సహజంగా అనుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించే వరకు స్పెసిఫిక్ లా కూడా ఉంది. ఈ చట్టంలో క్లియర్గా 12Bలో ఉన్న ఎక్స్ప్లెనేషన్ మీరు గూగుల్లో కూడా వెతకచ్చు, దొరుకుతుంది. So 12B of Andhra Pradesh payment of salaries, pensions and prevention of disqualification act ప్రకారం క్లియర్గా అందులో ఎక్కడా 10% అనే పదం లేదు. ఆంధ్రప్రదేశ్కు ఈ లీడర్ ఆఫ్ the opposition అన్న పదాన్ని అప్లై చేసినప్పుడు మాత్రం చట్టంలో మెన్షన్ చేశారు. ఆ చట్టంలో ఎక్కడా